ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు జిల్లాలో మంత్రి రోజా, సినీ నటి రోజా ప్రాతినిధ్యం వహిస్తున్న నగరి నియోజకవర్గంలో అసమ్మతి సెగలు పొగలు కక్కుతున్నాయి. అక్కడ ఏం జరుగుతుందా అంటే రోజా వర్సెస్ కేజే అంటున్నారు. కేజే అంటే అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఈడిగ కార్పొరేషన్ చైర్మన్ కేజే కుమార్, ఆయన సతీమణి కేజే శాంతికుమారి. అక్కడ ఐదు మండలాల్లో ఉండే వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ఏకగ్రీవంగా ఒకే నిర్ణయానికి వచ్చారు. మాకు రోజా వద్దు, రోజా అహంభావంతో మమ్మల్ని లెక్క చేయటం లేదు, ఆమె రెండుసార్లు ఓడిపోతే మేము పాపం ఓడిపోయింది కదా అని రెండుసార్లు ఆమెని మా కృషితో గెలిపించాం, ఆమె అసలు మమ్మల్ని లెక్క కూడా చేయటం లేదు, అందువల్ల ఈసారి మాకు రోజా వద్దు, మాకు కేజే శాంతికుమారి, గతంలో ఈమె మున్సిపల్ చైర్పర్సన్గా పనిచేసింది, ఆమె కావాలి అని ముక్త కంఠంతో ఐదు మండలాల నాయకులు వాళ్ళు బహిరంగంగానే సజ్జల రామకృష్ణారెడ్డికి తెలియజేయడం జరిగింది. ఇక దీనికి తోడు అదే నియోజకవర్గానికి చెందిన కీలక నాయకుడు, ముఖ్య నాయకుడు, ప్రస్తుత శ్రీశైల దేవస్థానం చైర్మన్, బోర్డు చైర్మన్గా ఉన్న రెడ్డివారి చక్రపాణి రెడ్డి, ఆయన కూడా రోజాకి నియోజకవర్గంలో ఆమెకి మంచి పేరు లేదు, అక్కడ ఓటర్లు ప్రజలు అనుకూలంగా లేరు, ఆమె అహంభావంతో ఈసారి రోజాకి సీట్ ఇస్తే ఆమె గెలిచే అవకాశాలు లేవు. రెడ్డివారి చంద్ర చక్రపాణి రెడ్డి కూడా కేజే శాంతికుమారి అయితేనే అవకాశాలు బాగుంటాయి, అభ్యర్థిని మార్చండి అని చెప్పి హైకమాండ్ దృష్టికి తీసుకువెళ్ళారు. హైకమాండు సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా ఏదో రకంగా నాయకులను ఒప్పించి రోజాని మళ్ళీ అక్కడ పోటీ చేయించాలని ప్రయత్నాలు చేస్తున్నా వాళ్ళు మాత్రం ఎవ్వరూ సహకరించే పరిస్థితి కనపడటం లేదు. విశేషం ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి రాయలసీమలో పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఐదు మండలాలలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కేజే కుమారు, కేజే శాంతికుమారు, రెడ్డివారి చక్రపాణి రెడ్డి వీళ్ళందరూ కూడా ఆయనకి ప్రియతమ అనుచరులు. శ్రీశైలం బోర్డు చైర్మన్ నియామకం జరిగేటప్పుడు రెడ్డివారి చక్రపాణి రెడ్డిని నియమించేటప్పుడు కనీసము రోజాని సంప్రదించలేదు. నియామకము జరిగిన తరువాత అందరూ ఏ విధంగా పేపర్లలోనూ టీవీలో స్క్రోల్స్ చూసుకుంటారో అదేవిధంగా రోజా ఆమె చూసుకుంది. అప్పుడు అలిగింది, నాకు తెలవకుండా మా నియోజకవర్గం నుంచి శ్రీశైలం ట్రస్ట్ బోర్డుకి ఎందుకు నియమించారంటే ఆయన చెప్పాడు, ఇదమ్మా వాళ్ళ వల్ల నువ్వు ఉన్నావు, వాళ్ళ కృషి వల్ల నువ్వు ఉన్నావు, నువ్వు తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి వచ్చావు, వాళ్ళు ముందు నుంచి కాంగ్రెస్ పార్టీ నమ్ముకుని కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు, వాళ్ళు పుట్టుకతోనే తెలుగుదేశం పార్టీని వ్యతిరేకిస్తూ వచ్చారు, కనుక వాళ్లకు పదవులు ఇవ్వడానికి నీ దయాదాక్షిణ్యాలు అవసరం లేదు, వాళ్ళ యొక్క చరిత్రను బట్టి రాజకీయ బలాన్ని బట్టి మేము ఇవ్వటం జరుగుతుంది అని చెప్పాడు. అలాగే కేజే కుమార్ని రాష్ట్ర ఈడిగ కార్పొరేషన్ చైర్మన్గా నియమించినప్పుడు కూడా కనీసం మాట మాత్రము రోజాకి చెప్పకుండా ఆయన నియామకం జరిగింది. రోజా రెండు వేల పంతొమ్మిదిలో గెలవగానే మంత్రి అవ్వాలని ఆశించింది. మొదటి రౌండ్లో మంత్రి పదవి రాపోయేసరికి తీవ్రమైన నిరాశకు గురైంది ఈ రోజా. అప్పుడు ఆమెను తృప్తిపరచడానికి ఏపీఐఐసి కార్పొరేషన్ చైర్ చైర్పర్సన్ పదవి ఇచ్చారు. రోజా ఆమె మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా పనిచేశారు. చేసి రెండు వేల నాలుగులో నగరి నుంచి పోటీ చేసి ఓటమి చెందాడు.
రెండు వేల నాలుగులో నగర్లో ఓడిన తర్వాత చంద్రబాబు నాయుడు రెండు వేల తొమ్మిదిలో ఆమెని చంద్రగిరి పంపించడం జరిగింది. చంద్రగిరిలో రోజాకి గల్లా అరుణకుమారి కాంగ్రెస్ పార్టీ తరఫున హోరాహోరీ పోటీలో మళ్ళీ రెండవసారి రెండు వేల తొమ్మిదిలో రోజా అక్కడ కూడా చంద్రగిరిలో కూడా ఓటమి చెందింది. ఇక రెండు వేల తొమ్మిదిలో ఓడిన తర్వాత రాజశేఖర రెడ్డిని కలిసి ఆయన కలిసి పార్టీ మారింది. రాజశేఖర రెడ్డి మరణానంతరం వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో రెండుసార్లు కూడా గెలిచింది. ఆమెకి రాజకీయ అనుభవం లేదు. అక్కడుండే బలమైన నాయకత్వం, ఐదు మండలాల్లో కూడా బలమైన నాయకులు రెడ్డివారి చక్రపాణి రెడ్డి, కేజే కుమార్, శాంతి కుమారి ఇలాంటి బలమైన పునాదులు మూల స్తంభాలు ఉండబట్టి ఆమె గెలుస్తూ ఉంది. ఇప్పుడు హైకమాండ్ సంకటంలో పడింది. ఈమెకి నగరిలో సీట్ ఇస్తే ఆ సీటు కోల్పోయిన వాళ్ళం అవుతాం. అక్కడ గాలి ముద్దు కృష్ణమనాయుడు సీనియర్ తెలుగుదేశం నాయకుడు, ఆయన కుమారుడు గాలి భానుప్రకాష్ రెండు వేల పంతొమ్మిదిలో స్వల్ప ఓట్లతోనే ఓటమి చెందాడు. అందువల్ల గాలి భానుప్రకాష్ చాలా బలంగా ఉన్నాడు. పైగా జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేయటం వల్ల ఈసారి నగరిలో రోజా గెలవటం అనుమానమని ఆలోచిస్తూ ఉంది హైకమాండ్. సరే, ఆమెను ఒప్పించి, అమ్మ నిన్ను మళ్ళీ మంత్రిగా తీసుకుంటా, గెలిచిన తర్వాత నీకెందుకు నువ్వు కష్టం, ఎమ్మెల్యేకి ఎందుకు పోటీ చేయటం, నిన్ను మంత్రి పదవిలో తీసుకోవాలంటే ఎమ్మెల్సీ ఇచ్చి కూడా తీసుకోవచ్చు, పైగా నీకు అక్కడ రాయలసీమకు పెద్ద ఆయన, పెద్ద దిక్కుగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని వ్యతిరేకించడం కూడా నీకు కలిసి రాని అంశం. ఎందుకంటే రాయలసీమలో ఉండే ప్రతి నాయకుడు వైఎస్ఆర్సీపీ నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట అంటే అది లక్ష్మణ రేఖ. పెద్ద ఆయన చెప్పాడు చెయ్యి. ఈమె కనీస గౌరవము కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇవ్వటం లేదనే వార్తలు వెలువడుతున్న తరుణంలో ఆయన కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెద్దగా జోక్యం చేసుకునే పరిస్థితి లేదు. సీటు గురించి కూడా మీ ఇష్టం జగన్మోహన్ రెడ్డి, మీ ఇష్టము, మీ P K Prashant Kishor P K team survey ఆధారంగా మీరు నిర్ణయం తీసుకోండి, నా వంతు కృషి నేను చేస్తానని అన్నా రోజా నగరిలో పోటీ చేస్తే ఆమె గెలుపు కష్టతరమే అని విశ్లేషకులు భావిస్తున్నారు. పైగా ప్రతిరోజు ఒక పనిగా పెట్టుకుని తను క్రీడలు, పర్యాటక, సాంస్కృతిక శాఖకు మంత్రి. తన మంత్రిగా తన బాధ్యతలు నిర్వర్తించకుండా, తన శాఖలు పర్యవేక్షించకుండా ఒక ఎజెండాగా పెట్టుకుని చంద్రబాబు నాయుడిని తిట్టడం, లోకేష్ని తిట్టడం, పవన్ కళ్యాణ్ని తిట్టడం, పవన్ కళ్యాణ్పై వ్యంగ్యాస్త్రాలు వేయటం, ఈ విధంగా రోజా నోరు పారేసుకోవటం వల్ల నగరి నియోజకవర్గంలో ఉండే తటస్థులు, విద్యాధికులు, మేధావులు, విద్యావంతులు వాళ్ళు కూడా ఆమె వైఖరిని అంతగా ఆమోదించే పరిస్థితి లేదు. ఈ విధంగా ఈ తిట్ల పురాణము, వ్యంగ్యాస్త్రాలు, అవమానకరమైన డైలాగులు, సినిమా డైలాగులు లాంటి డైలాగులు రోజా ఆమె ప్రతిరోజు మీడియాలో వదలటం వల్ల ఆమె నగరిలో పోటీ చేస్తే కష్టకాలమే, శాసనసభ మెట్లు ఎక్కటం కష్టమేనని విశ్లేషకులు భావిస్తున్నారు. రోజాని మళ్ళీ అక్కడ పోటీ చేయిస్తే గాలి భానుప్రకాష్ విజయము, తెలుగుదేశం పార్టీ విజయము నల్లేరుపై నడక అని చెప్పి రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.